పొన్నపూల ఉయ్యాల కన్నవయసే ఉగాల, ఆహా ఊపుతో ఆకాశమే అరికాలుకే అందాల అందాల అందాల. పొన్నపూల ఉయ్యాల కన్నె వయసే ఉగాల. చిలకలు చిలకలు చిలకలని అంటారే, చిలకలు చిలకలు చిలకలని అంటారే, కానీ కానీ చిలకలకేమున్నాయి పలుకులే ఉత్తుత్తి పలుకులే. కోయిలలు కోయిలలు కోయిలలని అంటారే, కోయిలలు కోయిలలు కోయిలలని అంటారే, కానీ కానీ కోయిలలకు ఏమున్నాయి పాటలే గాలి పాటలే. ఆ ఆ పలుకులనే మించిన కలికితనం, ఆ పాటలనే మించిన కమ్మదనం, కలిగి ఉన్న కన్నె ఈ వనానికే వన్నె పొన్నపూల ఉయ్యాల కన్నె వయసే ఉగాల. హంసలు హంసలు హంసలని అంటారే, హంసలు హంసలు హంసలని అంటారే, కానీ కానీ హంసలకేమున్నాయి నడకలే బుడి బుడి నడకలే. నెమిళ్ళు నెమిళ్ళు నెమిళ్ళని అంటారే, నెమిళ్ళు నెమిళ్ళు నెమిళ్ళని అంటారే, కానీ కానీ నెమిళ్ళకేమున్నాయి కులుకులే పై పైని తళుకులే. ఆ ఆ నడకలనే మించిన వయారం, ఆ కులుకులనే మించిన సింగారం, కలిగి ఉన్న కన్నె ఈ వన్నెలకే వన్నె పొన్నపూల ఉయ్యాల కన్నె వయసే ఉగాల. ఆ ఊపుతో ఆకాశమే అరికాలుకే అందాల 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 పొన్నపూల ఉయ్యాల కన్నె వయసే ఉగాల.